భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలో శనివారం అర్ధరాత్రి కురిసిన కుండపోత వర్షానికి మణుగూరు పట్టణం వణికిపోయింది. జనజీవనం అస్తవ్యవస్తమైంది. ఆకాశానికి చిల్లు పడిందన్న రీతిలో పట్టణంలో 7 గంటల పాటు కురిసిన ఏకధాటి వర్షంతో ప్రజలు ఉక్కిరి బిక్కిరి అయ్యారు. భారీ వర్షానికి వరదలతో ముంచెత్తడంతో వరద ముప్పు ప్రాంతాలను కలెక్టర్ జితేష్ పాటిల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజు సందర్శించి బాధితులను పరామర్శించారు. అత్యవసర సేవలను ముమ్మరం చేయాలని ఆదేశించారు.
వరద ప్రవాహం సుందరనగర్ రామకృష్ణ స్కూల్ ముందు గల్లీ.
బాబు, అరే బాబు, కుక్కను తీసుకుంటారా?
అక్కడ వాళ్ళకు కూడా నీళ్ళు వచ్చినాయి, రమ్మన్నారండి పక్కన ఆంటీ వాళ్ళకి.